Shalom, praise the Lord. ఇది వాక్య ధ్యానము ఆదికాండము పన్నెండవ అధ్యాయం ఒకటో వచనము. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. అదే ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనము. అన్ని విషయములలో యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. చూడండి, ఇక్కడ అబ్రహాము దేవుని మాటకు లోబడి ఆయన పుట్టి పెరిగిన ప్రాంతాన్ని, బంధువులను, తండ్రి ఇంటి వాళ్ళని, స్నేహితులను, అందరినీ, సమస్తాన్ని విడిచిపెట్టి దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి అబ్రహాము వెళ్ళాడు. అంటే దేవుడు ఉద్దేశపూర్వకంగానే అబ్రహాముకి అందరినీ అన్నిటినీ దూరం చేశాడు. అలాగే మన జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు, అంటే అందరినీ అన్నిటినీ విడిచిపెట్టాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు ఆ సమయంలో అబ్రహాం లాగా దేవుని వైపు చూస్తూ మనము ముందుకు సాగిపోవాలి. చూడండి, అబ్రహాము దేవుని మాటకు లోబడి అన్నిటినీ విడిచిపెట్టి వెళ్ళాడు కాబట్టి అదే ఆదికాండం ఇరవై నాలుగు ఒకటి ఒకటిలో అన్ని విషయాల్లో యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అన్ని విషయాలలో మాటకు లోబడి ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు, అన్నిటిని విడిచిపెట్టి వెళ్ళాడు కాబట్టి యెహోవా అన్ని విషయాలలో అబ్రహాముని ఆశీర్వదించాడు. చూడండి, మనము మనకి ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనము దేవుని మాటకు లోబడకుండా నా ఆస్తి, నా బంధువులు, నా స్నేహితులు అంటూ మనము వెనక్కి తిరిగి చూసి లోకం వైపు తిరిగి చూసినట్లయితే ఇలాంటి అబ్రహాం ఆశీర్వాదాలు మనము పొందుకోలేము. కాబట్టి మనం అబ్రహాం లాగా అన్ని విషయాలలో మనం ఆశీర్వదించబడాలంటే దే అబ్రహాం లాగా మనము కూడా దేవుని వైపు మాత్రమే చూస్తూ విశ్వాసముతో ముందుకు సాగిపోవడమే. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించునుగాక. Amen, amen, amen. Praise the Lord. Shalom.